అస్సలాము అలైకుం, hi, hello, welcome to my channel అండి. అస్సలు మార్నింగ్ మార్నింగ్ లెగిసి స్టవ్ దగ్గరకు వచ్చాను. ఎందుకంటారా, అసలు చలి అంటారు, ఎంత చలి అంటే అంత చల్ల గాలి ఉంది. వేడి వేడి గంజి పెట్టాను. గంజి అంటే కనుక ఇది జావ అంటారు కదా, రాగి జావ. ఇక్కడ మాత్రం టమాటా పండ్లు, పచ్చిమిరపకాయలు రెడీగా పెట్టుకున్నాను పచ్చడి చేయాలనేసి. ఇక్కడ కొద్దిగా రైస్ కడిగి పెట్టేశానండి. మా పిల్లలకు క్యారేజ్ మధ్యాహ్నం స్కూల్కి వెళ్తున్నారు కదా, కాలేజ్కి. హాట్ వాటర్, ఇప్పుడు చలికాలం ప్రతి ఒక్కరూ హాట్ వాటరే తాగండి, గోరువెచ్చని నీళ్ళు తాగండి, ఒంటికి మంచిది. ఒక పక్కన ప్యాన్ పైన మాత్రం నేను పల్లీలు ఫ్రై చేస్తున్నాను, ఒక పక్కన టీ పెట్టేశాను. హడావుడి నాకు అసలు ఉదయం లేచిన వెంటనే. ఇది మాత్రం కొద్దిగా పిండి రుబ్బి పెట్టుకున్నాం రాత్రి. అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు స్కూళ్ళకి వెళ్ళేటప్పుడు చెట్ల కింద మా అమ్మలు కూర్చొని, అంటే అమ్మమ్మలు, అవ్వ అవ్వ అంటాం మా రాయలసీమలో అయితే అవ్వ అంటాము. అలాంటి ఏజ్ ఉన్నోళ్ళు పని చేయనీకి చేత కాదు కదా, స్కూల్ దగ్గర అయితే కనుక పొంగనాలు అనేసి పొంగనాలు చేసేటోళ్ళు అనమాట. పొంగనాలు చేస్తుంటే కనుక నేను చూసే అలాగ వెళ్ళిపోతూ ఉండేదాన్ని. నాకు పొంగనాలు చేసినప్పుడల్లా వాళ్ళే గుర్తుకొస్తారు. ఈరోజు ఇంట్లో పొంగనాలు చేస్తున్నాను. ఒక పక్కన పొంగనాలు, ఒక పక్కన మాత్రం ఆనియన్ కటింగ్ చేస్తున్నాను. స్మాల్గా కటింగ్ చేస్తున్నాను పొంగనాలులోకి. పల్లీలు ఒక పక్కన మాత్రం ఫ్రై అవుతున్నాయి అనేసి స్పూన్తో కలుపుతున్నాను. మా ఊర్లో అయితే చలాకీ అంటారు దాన్ని, స్పూన్ అన్నారు. ఇప్పుడు మిర్చి వేస్తున్నాను. శుభ్రంగా కడిగేసి మిర్చి వేసేస్తున్నాను. టమోటాలు కూడా తీసుకొని కటింగ్ చేసి పెన్నం పైన, అది పెన్నం అంటారు మా రాయలసీమలో అయితే పెన్నం. టమాటా ముక్కలు బాగా కటింగ్ చేసి వేస్తున్నాను. టమాటాలు అయితే ఎర్రగా ఉన్నాయి అనుకోండి, రైతు బజార్ నుండి తెచ్చాము. ఎర్రగా ఉన్నాయి టమాటా పండ్లు, చాలా బాగున్నాయి. ఆనియన్ కొద్దిగా పెద్ద సైజు కటింగ్ చేసి ప్యాన్ పైన వేస్తున్నాను. ఒక పక్కన టీ మాత్రము పైకి వచ్చేస్తుంది, పొంగిపోతుందేమో అనేసి స్టవ్ అనేది మీడియం పెట్టేశాను. కొద్దిగా ఆయిల్ అప్లై చేశాను అనమాట. ఫ్రై చేద్దాము టమాటా పండ్లు, పచ్చిమిర్చి, ఆనియన్ అనేసి. చలికాలం కదా, ఇంత మార్నింగ్ వచ్చేసి స్టవ్ దగ్గర ఉంటేనే బెటర్. ఎందుకంటే ఒక పక్కన వంట చేస్తుంటే కనుక కొద్దిగా వేడివేడిగా ఉంటుంది అనమాట. వంట ఎదురుగానే నాకు డోర్ ఉంది. ఆ డోర్ నుండి ఒక్కొక్కసారి చల్లగా గాలి వస్తుంది, ఒక పక్కన మాత్రం స్టవ్ కూడా ఆగిపోతుంది గాలికి. పిల్లలకైతే ప్రతిరోజు నేను <clears throat> గంజి అంటే ఇంకా అదే రాగి జావ అనేది ఇస్తాను ప్రతిరోజు. పిల్లలకైతే టీ అయితే ఇవ్వను, రాగి జావ హెల్దీ, అందుకనేసి రాగి జావనే ఇస్తాను. కొద్దిగా సాల్ట్ తీసేసుకొని పిండిలో కలుపుతున్నా.
సరిపోయినట్టుగా సాల్ట్ వేసేసి ఇప్పుడు కొద్దిగా సోడా ఉప్పు కూడా వేద్దాం. సోడా అంటే ఇక్కడ సైడ్ అయితే కనుక కోస్తాలో సోడా ఉప్పు అంటారు, మా సైడ్ అయితే సోలా పొడి కొద్దిగా. మొత్తానికి ఒకసారి కలిపేయాల పిండిని. ఆనియన్ పీసెస్ చేసాను కదా, అవి మొత్తానికి పిండిలో వేసి బాగా కలిపేద్దాం. అది కూడా ఈ కాలం చలికాలం కదా, ఎందుకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం పిండి ఎప్పటికప్పుడు. ఏ కాలమైనా కానీ సరే మనకు ఆ మిక్సీ ఉంది, కరెంటు ఉంది, ఇంట్లో ప్రతిదీ ఉన్నప్పుడు 2 రోజులకి పిండి అయినట్టుగా 3 రోజులకి పిండి అయినట్టుగా రుబ్బి పెట్టుకోవడం నాకు ఇష్టం ఉండదు. ఏ రోజు టిఫిన్కి ఆ రోజు కంప్లీట్గా నేను చేసేస్తాను అనమాట. సరిపోయినట్టుగానే నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు టమాటా పండ్లు కూడా మాకు ఫ్రై అయిపోయినాయి. టమాటా పండ్లు కూడా ఒక ప్లేట్లో తీసేస్తున్నాను. కొద్దిగా చల్లగా అవ్వాలనేసి పక్కన పెట్టేశాను. మిర్చి టమాటా అన్నీ ఒక దాంట్లో వేసేస్తున్నాను. ఇంకా రైస్ ఉడకాలి. రైస్ కూడా నేను స్టవ్ పైన పెట్టేస్తున్నాను. ఒక 5 నిమిషాల ముందు మాత్రం బియ్యాన్ని శుభ్రం కడిగేసి నానబెట్టాను, ఫాస్ట్గా అవుతుంది అనేసి. చల్లగా అవుతుంది ఏమైనా కానీ సరే ఫస్ట్ చలేస్తుంది టీ అనేది. జల్లెడ పట్టేసి అంటే వడగడతారు ఏదో అంటారు కదా సంథింగ్, మా ఇంట్లో ఏదైనా చానా చాయ్ అంటారు. తెలుగు కొద్దిగా కొద్దిగా ఎక్కువ కాదు, తెలుగు పర్ఫెక్ట్గా వచ్చి కొద్ది కొద్దిగా అక్కడక్కడ. టీలో మాత్రం రస్కులు కంపల్సరీ ఉండాలండి. మా ఊర్లో అయితే కనుక మేము బన్ను అని తెచ్చుకొని తినేటోళ్ళము బన్నులు. ఇక్కడ మాత్రం బన్నులు అంత ఫ్రెష్గా ఉండవు, అందుకనేసి రస్కులు తీసుకుంటున్నాను. ఆ రస్కులు కూడా ముక్కల కిందకి ఇరిగిపోయినాయి. ఒక ప్లేట్లో పెడుతున్నాను అనమాట. వేడి వేడి టీలో రస్కులు అలాగ ముంచుకొని తింటే మాకు ఇంట్లో బాగా అలవాట్లేండి అందరికీ. సరే చాలు చాలు అంటున్నారు. ఇది అడుస్తుంది ఉదయం లేచినప్పటి నుండి ఫుడ్ కోసము, అందుకనేసి టీ పక్కన పెట్టేసి ముందు దానికి ఫుడ్ తినిపిద్దాము అనేసి కొద్దిగా కీమాను రైసు రెండు కలిపేసి తినిపిస్తున్నాను అనమాట. దీంతో పాటు ఇంకొక పిల్లి గుడక ఉంది, అది ఎక్కడ వచ్చేస్తుంది అనేది దీనికి భయం, గాబరా గాబరాగా తినేస్తుంది అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా పాపం నెమ్మది తినమ్మా అని చెప్తున్నా నేను దానికి. పెద్ద పిల్లి ఉందనమాట. పెద్ద పిల్లి ఏం చేస్తుంది అంటే దీనికి అటాక్ చేస్తుంది అనమాట. మేము లేవంటే పాపం చాలా ఇబ్బంది పడిపోవాల్సిందే ఇది. మేము ఉన్నాం కాబట్టి జాగ్రత్తగా కాపాడుతున్నాము. మీరు కూడా మీ ఇల్లులో ఎవరైనా కానీ సరే పిల్లిలు కానీ అంటే నోరు లేని జంతువు ఏదైనా కానీ సరే కొద్దిగా ఆహారం పెట్టి పెంచుకోండి, పర్వాలేదు, మంచిది. ఇంకా యాక్టివ్గా తిరుగుతుంది అది. అంటే పెద్దది ఎక్కడ వస్తుందో దానికి ఒక పక్కన భయం. ఇంకా పల్లీలు మాత్రం నేను మిక్సీ జార్లో వేస్తున్నాను. పల్లీ పొట్టు తీసేసి శుభ్రంగా కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను.
దాంతోపాటు మిర్చి, టమోటా అన్నీ కొద్దిగా చల్లగా అయిన తర్వాతనే కలిపేస్తున్నాను అనమాట. ఇంకా మిక్సీ జార్ పట్టేద్దాం. ఒక పక్కన రైస్ కూడా కుక్ అవుతుంది మనకు. కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను చట్నీకి. మిక్సీ జార్ దగ్గరకు వచ్చేసాను. ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. గ్రైండ్ స్టార్ట్ అయిపోయింది పచ్చడి చేయడము. ఇంకా రైస్ కూడా కుక్ అవుతుంది అనమాట. చూస్తున్నా రైస్ కల్లా. అయిపోయింది, రెడీ, పచ్చడి రెడీ. అటు పక్క ఎందుకు పెట్టానంటే ఇటు పక్క ఇంకా మనము టిఫిన్కి రెడీ చేద్దాము, ప్యాన్ తీసుకుంటున్నాను అందుకనేసి అటు సైడ్ పెట్టాను రైసు. కొద్దిగా ఎల్తరనేది రావాలి అనేసి కొద్దిగా స్టవ్ ముందుకు లాగేసాను. అంటే కాకరకాయ ఫ్రై చేశాను అనమాట, అందుకనేసి ఆయిల్ ఎలా ఉందని చూస్తున్నాను. బాగా మంచి గ్రీన్లో ఉంది, మంచిదే, మంచి ఫ్లేవర్ కూడా ఉంది కాకరకాయ ఫ్రై చేసిన ఆయిల్ అది. చెప్పాను కదా వెంట వెంటనే యూజ్ చేయాలి. ఏదైనా మనం ఫ్రై చేసుకున్న ఆయిల్ అయితే వెంటనే ఎక్కువ రోజులు పెట్టుకోకూడదు. కాకరకాయ ఫ్రై చేసాం కదా అందుకనేసి దేంట్లోనే యూజ్ చేసినా పర్వాలేదు, బాగానే ఉంటుంది, హెల్తీగా ఉంటుంది కాకరకాయ నూనె. మంచి గ్రీన్ కలర్ వచ్చేసింది కాకరకాయ ఫ్రై చేసిన తర్వాత. రైస్ ఒక పక్కన ఉడికిపోయింది నాకు. రైస్ వార్చల్లా, అన్నం వారుస్తున్నాను ఒక పక్కన. సింకులో అన్నం వాడుస్తూ కనుక ఏమన్నా అవుతుందేమో పైప్ అని అనుకుంటారేమో, ఏం అవ్వదు. ఇంకా ఏమన్నా గినా మనకు కాలువలో నుండి చిన్న చిన్న బొద్దింకలు కానీ ఎలకలు కానీ వచ్చే అవకాశం ఉంటుంది కదా. అలాగా మనము వేడిగా ఉన్న వాటర్ కానీ గంజి కానీ అలాగ వేస్తే కనుక కొద్దిగా వేడి తగిలినా కానీ సరే అవి ఇంట్లోకి వచ్చే అవకాశం తక్కువ. మొత్తానికి ప్యాన్ పైన ఆయిల్ వేసిన తర్వాత, ఆయిల్ వేడెక్కిన తర్వాత పొంగనాలు వేస్తున్నాను. ఎక్కువ కాకుండా మనకు పొంగనాలకి గుంతలు ఎంతెంత ఉన్నాయో మనకు ఆ దాని లెవలే వేయాలి. మనకు ఉడికేలోపు అవి ఇంకా పిండి అనేది కొద్ది పైకి వచ్చేస్తుంది. వాష్ ఏరియా మాది అది.
అంటే అన్నం వార్చిన తర్వాత ఒక 2 నిమిషాలు అలా పెడితే కనుక కొద్దిగా ఇంకా ఏదైనా తేమ ఉన్నా కానీ సరే లాగేస్తుంది. అందుకనేసి కొద్దిగా రైస్ అనేది అలా వదిలేస్తాను. మా రాయలసీమలో అందరూ అంతే, అన్నం వార్చిన తర్వాత మళ్ళీ ఒకసారి స్టవ్ పైన పెడతారనమాట. కోస్తాలో అయితే అలా పెట్టరు, వార్చిన తర్వాత అన్నం ఇంకా అలాగే వదిలేస్తారు కానీ ఇంకా స్టవ్ పైన పెట్టరు. ఒక సైడ్ అవ్వాయి, ఇంకొక సైడ్ అనేది నేను తిరిగేస్తున్నాను. లైట్గా కొద్దిగా ఆయిల్ కూడా అప్లై చేస్తున్నాను. ఇలాగ బాగా ఎర్రగా అయిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని తీసేస్తున్నా. చాకు ద్వారా అయితే కనుక చక్కగా వచ్చేస్తాయి, గుచ్చి గుచ్చి తీయచ్చు. స్పూన్తో అయితే రావు, అందుకనేసి నేను చాకు తీసుకొని గుచ్చుతున్నాను అనమాట. 1 by 1 1 by 1 తీస్తున్నాను. మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి వదిలేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత మళ్ళీ వేద్దాము. ఎక్కువ కాకుండా చూసి లెవెల్ లెవెల్గా వేయాలి. ఎక్కువ వేస్తే కనుక మళ్ళీ లావు సైజు వస్తాయి, ఒకటి ఒకటి టచ్ అవుతాయి అనమాట. టచ్ అవ్వకూడదు, తీసేటప్పుడు ఇబ్బంది ఉండదు మనకు. అందుకనేసి చూసి జాగ్రత్తగా వేస్తున్నాను అనమాట. మొత్తానికి అయిపోయింది, వేసేస్తున్నాను. ఫస్ట్ సారి మనకు కొద్దిగా ఆయిల్ అనేది అవుతుంది అనమాట, కొద్దిగా ఎక్కువ లాగుతుంది. ఇంకా రెండోసారికి మనకు ఆయిల్ అనేది ఏం లాగదు. చూస్తున్నారు కదా పొంగనాలు ఎంత బాగున్నాయో. కొద్దిగా ఆనియన్ పచ్చిమిర్చి కూడా.